నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. మన వీక్షకులలో రెగ్యులర్గా మన వేమన పద్యాలను వాచ్ చేస్తున్నటువంటి ఒక సబ్స్క్రైబర్ గారు, మీరు పద్యాన్ని చెప్పిన తర్వాత ఇంత సుదీర్ఘమైన వివరణ ఎందుకు ఇస్తున్నారు, షార్ట్గా పద్యం యొక్క భావాన్ని చెబితే సరిపోతుంది కదా అని కామెంట్లో రాశారు. అందుకు నా సమాధానం ఏంటంటే, వేమన గారి పద్యాన్ని ఊరికే చదివి దాని భావాన్ని మాత్రమే మనము వివరించుకుంటే ఆ పద్య సౌందర్యం, ఆ పద్య ప్రతిపదార్థ తాత్పర్యాన్ని మనము కోల్పోయిన వాళ్ళమవుతాం. వేమన గారి పద్య సౌందర్యాన్ని సంపూర్ణంగా మనం అర్థం చేసుకోవాలి అని అంటే పద్యాన్ని కూలంకషంగా వివరిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో పద్యం యొక్క ప్రతిపదార్థ తాత్పర్యం, భావం, పద్య సౌందర్యాన్ని సంపూర్ణంగా వివరించడం జరుగుతుంది. కాబట్టి మన సబ్స్క్రైబర్లు దయచేసి నా విన్నపాన్ని అర్థం చేసుకుంటారని సవినయంగా మనవి చేసుకుంటున్నాను. ఇక ఈరోజటి అద్భుతమైన రెండు వేమన పద్యాలు అర్థతాత్పర్యము, భావము, పద్యం యొక్క సౌందర్యంతో సహా సంపూర్ణంగా తెలుసుకుందాం రండి. వేమన గారి పద్యంలోని సౌందర్యాన్ని తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఆసాంతం చూడగలరని నా హృదయపూర్వకమైన విన్నపం. మొదటి పద్యం. తన్నెరుంగువాడు తాను తానయ్యుండు, తన్నెరుగనివాడు తాను తానే, తనదులోనివాడు తానే తానవునయ విశ్వదాభిరామ వినురవేమ. తన్నెరుంగువాడు తాను తానయ్యుండు, తన్నెరుగనివాడు తాను తానే, తనదులోనివాడు తానే తానవునయ విశ్వదాభిరామ వినురవేమ. ఎంతో అద్భుతమైన పద్యం, కొంచెం కఠినమైనది కూడా, ఎంతో తాత్వికతతో కూడిన ఆత్మజ్ఞానంతో కూడినటువంటి పద్యం. ఈ పద్యం యొక్క ప్రతిపదార్థ తాత్పర్యం ఏంటంటే, తన్ను తనను తాను ఆత్మస్వరూపాన్ని అని, ఎరుంగువాడు అంటే తెలుసుకున్నవాడు, ఆత్మజ్ఞాని అని, తాను అంటే అతను, ఆ ఆత్మజ్ఞాని ఎవరైతే ఉన్నారో ఆ ఆత్మజ్ఞాని తానయ్యుండు, పరమాత్మ స్వరూపమే తానై ఉంటాడు, బ్రహ్మభూతుడై ఉంటాడు అని అర్థం. మళ్ళీ ఒకసారి తన్ను అనే మాట వాడాడు. తనను తాను ఆత్మస్వరూపాన్ని ఎరుగనివాడు, తెలుసుకోలేనివాడు అంటే అజ్ఞాని అని. తాను అని మరొకసారి కూడా వాడాడు కదా, అతను ఆ అజ్ఞాని ఎవరైతే ఎరుగనివాడు, తెలుసుకోలేని వాడు ఉన్నాడో తాను, అతను, ఆ అజ్ఞాని తానే కేవలం భౌతికమైన, తనే అహంకార మమకారాలతో కూడిన జీవుడిగానే ఉంటాడు.
తనదు లోనివాడు, తన లోపల ఉన్నవాడు, అంతర్యామి అయిన పరమాత్మ. ప్రతి ఒక్కరిలో అంతర్యామి కొలువై ఉంటాడు. అది పరమాత్మ స్వరూపం. విశ్వదాభిరామ వినురవేమ, ఓ వేమ వినుము. తనను తాను అనగా తన నిజ స్వరూపమైన ఆత్మను తెలుసుకున్నవాడు పరబ్రహ్మ స్వరూపమే అవుతాడు. తనను తాను తెలుసుకోలేని అజ్ఞాని కేవలం దేహాత్మ భావంతోనే, అహంకారంతోనే కూడిన జీవుడిగానే మిగిలిపోతాడు. వాస్తవానికి ప్రతి ఒక్కరిలోనూ అంతర్యామిగా ఉన్న ఆ పరమాత్మయే జ్ఞానసిద్ధి పొందిన వాడై తానే ఆ పరమాత్మగా ప్రకాశిస్తాడు అని భావం. ఈ పద్యంలో వేమన గారు వాడినటువంటి అద్భుతమైన పదాలు ఆ పద్యం యొక్క సౌందర్యాన్ని ఇనుమడింపజేస్తున్నాయి. ఈ పద్యంలో వేమన వాడిన భాష సరళంగా ఉన్నప్పటికీ భావగాంభీర్యం అధికంగా ఉంది. తాను తానై తానే వంటి పదాలను పునరావృతం చేయడం ద్వారా వేమన చెప్పదలుచుకున్న భావానికి బలాన్ని చేకూర్చారు. ఇది పద్యానికి ఒక లయను, గంభీరతను ఇస్తుంది. ముఖ్యంగా తాను తానయ్యుండు మరియు తాను తానే అనే ప్రయోగాలలోని సూక్ష్మ భేదం ఆత్మజ్ఞాని అజ్ఞానుల స్థితిగతులను స్పష్టంగా తెలియజేస్తుంది. ఇలాంటి క్లిష్టమైన పదబంధాలు లేకుండా సామాన్యులకు కూడా అర్థమయ్యే రీతిలో వేదాంత సత్యాన్ని ఆవిష్కరించడం వేమన ప్రత్యేకత. ఈ పద్యం దానికి చక్కని ఉదాహరణ. ఈ పద్యంలో పదాల పొందిక, పదాల కూర్పు చాలా సహజంగా, ధారాళంగా సాగుతుంది. తన్నెరుంగువాడు, తన్నెరుగనివాడు, తనదు లోనివాడు వంటి సమాసాలు భావాన్ని క్లుప్తంగా, ప్రభావవంతంగా తెలియజేస్తాయి. తానే తానవునయ అన్న చివరి వాక్యం ఒక నిశ్చయార్థాన్ని, ఒక ఆశ్చర్యార్థాన్ని ధ్వనింపజేస్తూ సాధకుడు కూడా ఆ పరమాత్మ కాగలడన్న ఆశాభావాన్ని కలిగిస్తుంది. ఆయా అనే పదం ఈ భావానికి మరింత శక్తినిస్తుంది. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటం ప్రతి పద్యానికి ఒక సంతకంలాగా ఉంటూ వేమన చెప్పేది లోకానుభవం మరియు సత్యం అని నొక్కి చెబుతుంది. ఈ పద్యం ఆత్మజ్ఞానం యొక్క మహోన్నత స్థితిని, అజ్ఞానం యొక్క పరిమితులను అత్యంత ప్రభావవంతంగా వివరిస్తుంది.
పద్యం భావాన్ని సంక్షిప్త రూపంలో మనం విన్నప్పుడు కొంచెం కఠినంగా అర్థమై అర్థం కానట్లుగా అనిపిస్తుంది. కానీ తన్నెరుంగువాడు తాన తానయ్యుండు, తన్ను ఎరుంగుట అంటే కేవలం తన పేరు, ఊరు, బంధుత్వాలు తెలుసుకోవడం కాదు. అది దేహాన్ని, మనసును, బుద్ధిని, అహంకారాన్ని నేను కాదు అని వివేచనతో తెలుసుకొని వీటన్నిటికీ అతీతంగా సాక్షిగా ఉన్న శుద్ధ చైతన్యమే, ఆత్మయే తన నిజస్వరూపమని అనుభవపూర్వకంగా గ్రహించడం తన్ను ఎరుంగుట. ఎంత గొప్ప భావన వినండి. అలా తన నిజస్వరూపాన్ని తెలుసుకున్నవాడు ఆత్మజ్ఞాని లేదా బ్రహ్మజ్ఞాని, ఆ పరమాత్మ స్వరూపమే అవుతాడు. తాను తానయ్యుండు, ఎంత గొప్ప భావన. జీవాత్మ పరమాత్మల మధ్య ఉన్న అజ్ఞానపు తెర తొలగిపోయి అభేద స్థితిని పొందుతాడు. అతడు సర్వవ్యాపి, సర్వజ్ఞుడు, సచిదానంద స్వరూపుడైన పరమాత్మతో ఏకమవుతాడు. తన్నెరుగని వాడు తాను తానే. తన నిజస్వరూపాన్ని తెలుసుకోలేని వాడు ఎవరు? అజ్ఞాని. దేహాన్నే తానుగా, ఇంద్రియ సుఖాలనే ఆనందంగా, ప్రపంచాన్నే సత్యంగా భ్రమిస్తూ ఉంటాడు. తాను తానే అంటే అతడు తన పరిమితమైన అహంకారంతో నేను ఫలానా వ్యక్తిని, నాది ఇది అనే మమకారంతో కూడిన జీవుడిగానే మిగిలిపోతాడు. జనన మరణ చక్రంలో తిరుగుతూ సుఖదుఖాలకు లోనవుతూ అశాంతితో జీవిస్తాడు. ఆత్మజ్ఞానం లేకపోవడం వల్ల తన లోపల ఉన్న అనంతమైన శక్తిని, ఆనందాన్ని గుర్తించలేక సంసార బంధాలలో చిక్కుకుపోతాడు. అంతర్యామితత్వం, తనదులోనివాడు తానే తానవునయా. తనదులోనివాడు అంటే ప్రతి జీవిలోనూ అంతర్యామిగా సాక్షిగా వెలుగుతున్న పరమాత్మ. ఆ పరమాత్మ అంశ ప్రతి ఒక్కరిలోనూ ఉంది. ఎప్పుడైతే జీవుడు సాధన ద్వారా అజ్ఞానాన్ని తొలగించుకొని తనలోని ఆ దివ్యత్వాన్ని గుర్తిస్తాడో అప్పుడు తానే తానవునయా, తానే ఆ పరమాత్మ స్వరూపంగా పరిణమిస్తాడు, లేక తన నిజస్వరూపం అదేనని తెలుసుకుంటాడు. ఇది ఒక అద్భుతమైన ఆవిష్కరణ. బయట ఎక్కడో ఉన్న దేవుడు కాదు, నీలోనే ఉన్నాడు. నువ్వే ఆ దైవ స్వరూపుడు కాగలవు అనే గొప్ప సత్యాన్ని ఈ పద్యం ద్వారా వేమన గారు ప్రకటిస్తున్నారు. ఈ వాక్యం అజ్ఞాని కూడా ప్రయత్నిస్తే ఆత్మజ్ఞాని కాగలడని, పరమాత్మ స్థితిని చేరగలడని ఆశను ప్రోత్సహిస్తుంది. మానవునిలో ఉన్న అనంతమైన దివ్యత్వపు శక్తిని ఇది గుర్తు చేస్తుంది.
ఈ పద్యం ద్వారా వేమన ఆత్మజ్ఞానం యొక్క ప్రాముఖ్యతను, దాని ద్వారా లభించే పరమోన్నతమైన స్థితిని స్పష్టం చేస్తున్నారు. తనను తాను తెలుసుకోవడం జీవితానికి పరమార్థమని, అలా తెలుసుకున్నప్పుడు వ్యక్తిగత అహంకారం నశించి విశ్వవ్యాప్తమైన చైతన్యంతో ఏకత్వం సిద్ధిస్తుందని ప్రబోధిస్తున్నాడు. అజ్ఞానంలో ఉన్నవాడు తన పరిమితులలోనే బందీగా ఉంటాడని, జ్ఞానం ద్వారానే ఆ బంధనాలను ఛేదించుకొని స్వేచ్ఛను, శాశ్వత ఆనందాన్ని పొందగలడని వేమన మార్గనిర్దేశం చేస్తున్నాడు. ఇది అద్వైత సిద్ధాంతానికి చాలా దగ్గరగా ఉన్న భావన. వేమన గారి చిన్న నాలుగు పాదాల్లో ఉన్న ఇంత చిన్న పద్యంలో ఇంత గొప్ప భావం, ఎంతో విస్తృతమైన భావం దాగి ఉంది. కాబట్టి వేమన గారి పద్యాన్ని కూలంకషంగా చర్చించుకున్నప్పుడే ఆ పద్యం యొక్క సౌందర్యం, అందులోని భావం మనకు ప్రస్ఫుటంగా అర్థమవుతుంది. కాబట్టే నేను ఇంత వివరణాత్మకంగా పద్యాలను వివరించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మన సబ్స్క్రైబర్లు ఈ విషయాన్ని గమనిస్తారని హృదయపూర్వకంగా మనవి చేస్తున్నాను. ఇప్పుడు మరో పద్యంలోకి వెళ్ళిపోదాం. తన్ను తానెరుగడు తానెవ్వరికి నేర్పు, పాలు మాలి తిరుగు పశువు కొడుకు, కాసుల కొరకని కర్మంబు కూర్చును విశ్వదాభిరామ వినురవేమ. తన్ను తానెరుగడు తానెవ్వరికి నేర్పు, పాలుమాలి తిరుగు పశువు కొడుకు, కాసుల కొరకని కర్మంబు కూర్చును విశ్వదాభిరామ వినురవేమ. ఇది కూడా ఎంతో నర్మగర్భితమైనటువంటి తత్వాన్ని ఈ పద్యం మనకు బోధిస్తుంది. తన్ను తానున్, తనను తాను అంటే ఆత్మస్వరూపాన్ని, ఎరుగడు తెలుసుకోలేనివాడు, తాను అటువంటి వాడు, ఎవ్వరికీ ఇతరులకు ఎవ్వరికీ, నేర్పున్ ఏమి నేర్పగలడు ప్రశ్నార్థకం, ఏమి నేర్పలేడని భావం. పాలు మాలి అంటే వివేకం కోల్పోయి బుద్ధిహీనుడై కర్తవ్యం మరచి తిరుగు సంచరించే ప్రవర్తించే పశువు కొడుకు, పశుప్రాయుడైన మూర్ఖుడు అని, పశువు వంటి వాడు అని. కొడుకు అనేది ఇక్కడ తిరస్కార భావంతో వాడినటువంటి పదం. కేవలం వ్యక్తి లేదా ప్రాణి అనే అర్థంతో కాకుండా పశువు అనే మాట వాడారు.
కాసుల కొరకు అంటే ధనం సంపాదించడం కోసం అని భావించి, కర్మంబు వ్యర్థమైన పనులు కర్మలు, కూర్చును చేస్తాడు, పోగు చేస్తాడు. ఓ వేమా, తనను తాను తెలుసుకోలేని వాడు అంటే ఆత్మజ్ఞానం లేని వాడు ఇతరులకు ఏమి నేర్పించగలడు? అతడు వివేకం కోల్పోయి పశువులా ప్రవర్తించే మూర్ఖుడు. కేవలం ధనం సంపాదించడం కోసమే అనవసరమైన పనులు చేస్తూ ఉంటాడు అనేది ఈ పద్యం యొక్క సంక్షిప్త భావం. మనం ఇంత గొప్ప పద్యం యొక్క పద్య సౌందర్యాన్ని తెలుసుకోకపోతే మనం శిక్షార్హులమే. శిక్షార్హులమని ఎందుకంటున్నాను అంటే ఈ పద్యం యొక్క సౌందర్యం అంత గొప్పది. ఇది నిందాస్తుతిలో రాయబడినటువంటి వేమన పద్యాలలో తరచుగా కనిపించే లక్షణం ఇది. తానెవ్వరికి నేర్పు అనే ప్రశ్నలోనే సమాధానం ఉంది. తనకు తెలియని వాడు ఇతరులకు బోధించడం హాస్యాస్పదం అనే వ్యంగ్యం ఇందులో ధ్వనిస్తుంది. ఇందులో వేమన గారు కొన్ని తీవ్రమైన పదజాలాన్ని వాడారు. పాలుమాలి తిరుగు పశువు కొడుకు వంటి మాటలు సమాజంలో ఆత్మజ్ఞానం లేకుండా కేవలం ధనార్జననే లక్ష్యంగా జీవించే వారిపై వేమనకు ఉన్న తీవ్రమైన అసంతృప్తిని, ఆగ్రహాన్ని వ్యక్తపరుస్తారు. ఇది పద్యానికి సూటిదనాన్ని, ఘాటుదనాన్ని కూడా ఇస్తుంది. కొడుకు అనే పదాన్ని ఇక్కడ ఒక విధమైన జాలి లేదా చులకన భావంతో వాడినట్లుగా అనిపిస్తుంది. ఈ పద్యంలో అద్భుతమైన సామాజిక విమర్శ ఉంది. కేవలం ఆధ్యాత్మిక విషయాలకే పరిమితం కాకుండా సమాజంలోని డొల్లతనాన్ని, వ్యక్తుల ప్రవర్తనలోని లోపాలను ఎత్తి చూపడం ద్వారా వేమన కవిత్వంలోని ఒక ముఖ్యమైన అంశం మనకు బహిర్గతమవుతుంది. ఈ పద్యం దానికి చక్కని ఉదాహరణ. ఈ పద్యంలో ప్రాస మరియు లయ ఎంతో అందంగా ఉంటుంది. ఎరుగడు, కొడుకు వంటి పదాల మధ్య అంత్యప్రాస లేకపోయినా పద్యం మొత్తంగా చదివినప్పుడు ఒక సహజమైన లయ ప్రవాహం కనిపిస్తుంది. వేమన పద్యాలు ఆసువుగా చెప్పబడినవి అంటారు. అందువల్ల ఛందో నియమాల కన్నా భావానికే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఈ పద్యంలో వేమన గారు తన ఉపదేశాన్ని సూటిగా తెలియపరుస్తారు. ఎలాంటి అలంకారిక వర్ణనల జోలికి పోకుండా చెప్పదలుచుకున్న విషయాన్ని సూటిగా స్పష్టంగా చెప్పడం ఈ పద్యంలోని సౌందర్యం. ఇది సామాన్యులకు కూడా తేలికగా అర్థమయ్యేలా చేస్తుంది.
భావాన్ని వివరణాత్మకంగా మనం ఖచ్చితంగా చర్చించుకోవాలి. అప్పుడే పద్యం యొక్క నిగూఢమైనటువంటి భావం మనకు బోధపడుతుంది. ఈ పద్యంలో వేమన ఆత్మజ్ఞానం లేని వ్యక్తుల యొక్క పరిమితులను, వారి నిస్సారమైన జీవిత విధానాన్ని తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఆత్మజ్ఞానం లేని వారి అసమర్థత, తన్ను తానెరుగడు తానెవ్వరికి నేరు. తన్ను తాను ఎరగడం అంటే తన నిజస్వరూపమైన ఆత్మను తెలుసుకోవడం. ఈ జ్ఞానం లేని వ్యక్తి తన గురించి తానే అజ్ఞానంలో ఉన్నప్పుడు ఇతరులకు ఏ విధంగా మార్గనిర్దేశనం చేయగలడు, ఏ సత్యాలను బోధించగలడు అనేది వేమన గారి ప్రశ్న. నిజమైన గురువు లక్షణం ఆత్మజ్ఞానంతో ప్రకాశిస్తూ ఆ అనుభవాన్ని ఇతరులకు పంచగలగడం. అటువంటి జ్ఞానం లేని వారు ఇతరులకు బోధించడం ప్రయత్నిస్తే అది గుడ్డివాడు గుడ్డివాడికి దారి చూపినట్లుగా ఉంటుంది. వారి మాటలలో అనుభవ సారం ఉండదు. కేవలం గ్రంథాలలోని పొడి మాటల్నే వ్యక్తపరుస్తూ ఉంటారు. వివేకహీనమైన ప్రవర్తన పాలుమాలి తిరుగు పశువు కొడుకు అంటాడు. ఆత్మజ్ఞానం లేని వారు వివేకాన్ని కోల్పోతారు. మంచి చెడుల విచక్షణ, ఏది శాశ్వతమో ఏది అశాశ్వతమో గ్రహించలేరు. వారి జీవితం కేవలం ఇంద్రియ సుఖాల చుట్టూ, ప్రాపంచిక విషయాల చుట్టూ తిరుగుతుంది. అటువంటి వారిని వేమన గారు పశువు కొడుకు అన్నాడు. పశుప్రాయుడు అన్నట్టుగా, మూర్ఖుడు అని అని తీవ్రంగా సంబోధిస్తున్నాడు. ఆహారం, నిద్ర, భయం, మైథునం వంటివి పశువులకు మనుషులకు ఇద్దరికి కూడా సమానమే. కానీ మనిషిని పశువు నుంచి వేరు చేసేది మాత్రం ఒక్కటే, అది జ్ఞానం, వివేకం. ఆత్మజ్ఞానం లేనివాడు ఈ వివేకాన్ని కోల్పోయి కేవలం శారీరక వాంఛలతో పశువులా ప్రవర్తిస్తాడని వేమన భావం. ఎంత గొప్ప, ఎంత నిగూఢమైనటువంటి భావాన్ని చొప్పించాడో చూడండి. ఇంత అందమైన పద్యాన్ని మనం కూలంకషంగా చర్చించుకోకపోతే ఆ పద్యం యొక్క సౌందర్యాన్ని కోల్పోయిన వాళ్ళం ఖచ్చితంగా అవుతాం. ధనార్జనే పరమావధి, కాసుల కొరకని కర్మంబు కూర్చును అంటాడు. ఆత్మజ్ఞానం లేని వారికి జీవిత పరమార్థం కేవలం ధన సంపాదనే అవుతుంది. కాసుల కొరకు వారు చేయరాని పనులు చేస్తారు, అనవసరమైన కర్మలు ఆచరిస్తారు, నీతి నియమాలను కూడా పక్కన పెడతారు. ధనం అవసరమే అయినప్పటికీ అదే జీవిత లక్ష్యం కాదని, దానికంటే ఉన్నతమైన ఆత్మజ్ఞానం, మోక్షం వంటి లక్ష్యాలు ఉన్నాయని వారు గ్రహించరు. వారి కర్మలు కేవలం బంధాలను పెంచుతాయి తప్ప ముక్తిని ప్రసాదించవని వేమన ఈ పద్యంలో సూచిస్తున్నారు.
ధన వ్యామోహంలో పడి శాశ్వతమైన ఆనందానికి దూరమవుతారని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇందులో సమకాలీన ప్రాసంగికత. వేమన చెప్పిన ఈ మాటలు నేటి సమాజానికి కూడా అద్దం పడతాయి. ఆత్మవిమర్శ లేకుండా కేవలం భౌతిక సుఖాలు, ధన సంపాదన వెంట పరుగులు తీస్తున్న నేటి తరాన్ని చూస్తే వేమన ఆనాడే ఎంత దూరదృష్టితో ఈ పద్యాలు చెప్పారో అర్థమవుతుంది. నిజమైన జ్ఞానం, ఆత్మవిచారణ యొక్క ఆవశ్యకతను ఈ పద్యం బలంగా నొక్కి చెప్తుంది. ఇతరులకు ఉపదేశాలిచ్చే ముందు తమను తాము సంస్కరించుకోవాలనే గొప్ప సందేశం ఈ పద్యంలో ఇమిడి ఉంది. ఆత్మజ్ఞానం లేకపోవడం వల్ల కలిగే అనర్థాలను, అటువంటి వ్యక్తుల ప్రవర్తనలోని డొల్లతనాన్ని తీవ్ర పదజాలంతో విమర్శిస్తూ పరోక్షంగా ఆత్మజ్ఞానం యొక్క ఆవశ్యకతను తెలియపరుస్తున్నారు. తనకు తెలియని దాన్ని ఇతరులకు బోధించడం ఎలాంటిదంటే వివేకం కోల్పోయి పశుప్రాయంగా జీవించడం, కేవలం ధనం కోసం మాత్రమే వ్యర్థ కర్మలు చేయడం వంటిది. ఆత్మజ్ఞానం లేని వారి లక్షణాలని స్పష్టంగా తెలియపరుస్తున్నారు ఈ పద్యం ద్వారా వేమన గారు. ఇంత గొప్ప పద్యాలను అందించిన వేమన గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇలాంటి మరిన్ని అద్భుతమైన వేమన పద్యాలను కూలంకషంగా ప్రతిపదార్థ తాత్పర్యంతో పద్యం యొక్క సౌందర్యాన్ని, నిగూఢమైనటువంటి భావాన్ని విశ్లేషణాత్మకంగా మరో వీడియోలో చర్చిద్దాం. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.
స్వాగతం The Nagraj Show సుస్వాగతం.